హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to property tour vlog. So ఈరోజు మీకు ఒక కొత్త ప్రాపర్టీ అయితే చూపించాలనుకుంటున్నాను మన kalyandurgamలో. సో దానికి వెళ్ళాల్సిన దారి ఏంటంటే, మన అనంతపూర్ రోడ్లో పోలీస్ స్టేషన్ ఆపోజిట్ ఉంది కదండి, ముదిగల్ రోడ్ ఏదైతే ఉందో, అలా ముదిగల్ రోడ్ మనం టర్న్ తీసుకుంటే స్ట్రైట్గా వెళ్తే లెఫ్ట్ సైడ్ టర్న్ తీసుకుంటే మారంపల్లికి వెళ్తాం. సో ఆ లెఫ్ట్ సైడ్ కాకుండా స్ట్రైట్ మనం చూస్తే రైట్ సైడ్లో ఒక అఫ్జల్ చికెన్ షాప్ అని కనిపిస్తుంది. సో దా అక్కడి నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ ముందరకు వస్తే మీరు ప్రాపర్టీని చూడవచ్చు. So let's get into the vlog. Welcome back to my YouTube channel. So ఇది బిల్డింగ్ యొక్క ఫస్ట్ ఫ్లోర్ ఎంట్రన్స్ అండి. దారి పక్క నుండే వ్యూ చాలా హాయిగా ఉంది. తలుపు తీయగానే కనిపించే గ్రానైట్ ఫ్లోరింగ్, కిటికీల నుండి వచ్చే గోల్డెన్ అవర్ లైట్ చాలా అద్భుతంగా ఉన్నాయి. అలా ఇంట్లోకి అడుగు పెట్టగానే చల్లదనం తెలుస్తుంది. కిటికీల నుంచి వచ్చే సూర్యకాంతి, గాలి రెండూ చక్కగా ఇంట్లోకి రావడానికి పూర్తి సౌకర్యం ఉంది. ఇప్పుడు మనం రైట్ సైడ్ బెడ్రూమ్ చూస్తున్నాం. మోడర్న్ టచ్తో ఉన్న furniture cupboards with hydraulic doors ఒక్కసారి చూడగానే ఇక్కడే సెటిల్ అవ్వాలి అనిపించేలా ఉంటాయి బెడ్రూమ్స్. గది స్పేసియస్గా ఉంది అండ్ మోరోవర్ వెంటిలేషన్ కూడా బాగా ఇచ్చారు. అండ్ సో ఇప్పుడు మనం చూస్తుంది హాల్ ఏరియా. పిఓపి డిజైన్స్తో చేసిన రూఫ్, ఆకర్షణీయమైన కలర్స్, అందమైన లైట్స్ మొత్తం ఇంటికి ఒక క్లాసీ లుక్ ఇస్తుంది. టీవీ క్యాబినెట్ వుడ్తో స్టైలిష్గా చేపించారు. చుట్టూ చిన్న చిన్న కబోర్డ్స్ కూడా ఏర్పాటు చేశారు. వాటితో ఒక ఫ్యామిలీకి కావాల్సిన కంప్లీట్ సెటప్ ఇక్కడే ఉంది. సో ఇప్పుడు మనం హాల్ తర్వాత ఇంట్లో అన్నిటికంటే ముఖ్యమైన ప్రదేశానికి వెళ్తున్నాం, అదే కిచెన్. ఇప్పుడు మనం కిచెన్లో ఉన్నాం. వాల్ టైల్స్ చాలా అందంగా ఉన్నాయి అండ్ చిమ్నీ, గ్లాస్ కబోర్డ్స్ అన్నీ మోడర్న్ స్టైల్లో సెట్ చేశారు. పక్కనే ఒక ప్రత్యేకమైన పూజ గది కూడా ఉంది. ఇది ప్రతి ఇంటికి ఒక ప్రత్యేకమైన గదిలా. కిచెన్ వెనుక వైపు రెండు బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. అవి మంచి వెంటిలేషన్తో చాలా నీట్గా ఫినిష్ కూడా చేశారు. సో I hope మీకు అందరికీ కిచెన్ నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే చాలా నచ్చింది. So let's move to terrace. So now coming to the best part, terrace. ఇంటి టెర్రస్ అంటే కేవలం పైకప్పు మాత్రమే కాదండి, ఇది ఒక ఇంటి హృదయం. ఇక్కడే వేసవిలో కుటుంబం మొత్తం కలిసి కూర్చుంటాం. ఇక్కడే చిన్నపిల్లలు ఆడుకుంటారు. రాత్రిపూట నక్షత్రాలు చూస్తూ కలలు కనేది కూడా ఇక్కడే. మంచి రోజుల్లో ఆనందం పంచుకునే స్థలం, బాధల రోజుల్లో మనసు నెమ్మదించుకునే చోటు. టెర్రస్ అంటే మన జ్ఞాపకాల నిల్వ. ఇక్కడి నుంచి కనిపించే కాంతి, గాలి మరియు ప్రకృతి ఇవన్నీ ఈ ఇంటిని ఒక స్వీట్ హోమ్గా మార్చేస్తాయి.
టెర్రస్లో ఒక పర్సనల్ గది ఉంది. అలాగే రెండు వాష్రూమ్స్, ఒకటి ఇండియన్, ఇంకొకటి వెస్ట్రన్, రెండు మోడర్న్ ఫినిషింగ్తో చాలా బాగా నిర్మించారు.
సో వీడియో అయితే మొత్తం చూసారు కదండి. ఇది జీ ప్లస్ టూ అనమాట, త్రీ ఫ్లోర్స్ ఉంది. ప్రస్తుతం గ్రౌండ్ ఫ్లోర్లో ఆల్రెడీ రెంట్కున్నారు. అండ్ మిగిలిన మీరు మొత్తం ప్రాపర్టీ అయితే చూసుకున్నట్టయితే గ్రానైట్ యూస్ చేశారు. అండ్ వాటర్ సిస్టమ్ బాగుంది, వాటర్ ప్రాబ్లం లేదు. అండ్ రూమ్స్ చాలా నీట్గా ఉన్నాయి. అండ్ కబోర్డ్ సిస్టమ్ ఉంది. అండ్ మోర్ ఓవర్ మీకు వెంటిలేషన్ ఇంటి అరౌండ్ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మీకు వెంటిలేషన్ అయితే ఉంది. చుట్టుపక్కల ముందు చూసుకున్నా వెనకాల చూసుకున్నా రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఎక్కడ చూసుకున్నా మీకు అటాచ్డ్ బిల్డింగ్స్ అయితే లేవు, వెంటిలేషన్ రాదు అది అన్నది. మీరు వెనక నా బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే రోషన్వల్లి కొండ కనిపిస్తుంది. అండ్ మన అక్కమ్మ టెంపుల్ కూడా కనిపిస్తుంది మీకు. అండ్ వ్యూ అయితే అదిరిపోయింది. సో ఈ ప్రాపర్టీ యొక్క పేపర్స్ డాక్యుమెంటేషన్ చాలా క్లీన్ అండ్ క్లియర్గా ఉంది. నేనైతే అనంతపూర్ రోడ్డు పక్కనే అండి. మీకు ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. అనంతపూర్ రోడ్ నుంచి మనకు సాయిబాబా టెంపుల్ ఇక్కడ నుంచి two minutes and T circle ఇక్కడ నుంచి ఫోర్ మినిట్స్. అండ్ మీకు ఫిట్నెస్ కోసం మీరు గ్రౌండ్కి వెళ్ళాలంటే గ్రౌండ్ కూడా ఇక్కడ నుంచి అరౌండ్ త్రీ మినిట్స్ అండి వాక్ అంతే. సో అరౌండ్ మొత్తం మీకు పోలీస్ స్టేషన్ కూడా దగ్గరే, కోర్టు దగ్గరే, పెట్రోల్ బంక్ దగ్గరే. మీకు బస్సెస్ ఎక్కి అనంతపూర్కి వెళ్ళాలన్నా టూ మినిట్స్ వాక్ అంతే. ఇక్కడ నుంచి స్ట్రైట్ వెళ్ళిపోతే మీకు అనంతపూర్ రోడ్ వచ్చేస్తుంది. అది ముదిగల్ రోడ్ పక్కనే ఇది. సో హా సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో లింక్ ప్లస్ మొత్తం క్లియర్గా ఇస్తాను. సో ఆ నంబర్కి మెసేజ్ చేయండి, మీకు ఇంప్రాపర్గా ఈ ప్రాపర్టీ విజిట్ కూడా చేసి చూడొచ్చు. సో అంతేనండి ఈ రోజటి వీడియోలో. నచ్చితే please do like, share and subscribe. అంతటి వరకు బాయ్ బాయ్, అల్లా హాఫీస్.